అప్పుడు విశ్వకర్మ ఆయన ఎముకలతో ఆయుధాన్ని చేసి ఇంద్రుడికి అప్పచెప్పాడు. ఆయుధం పేరే వజ్రాయుధం, తిరుగులేనటువంటి ఆయుధం. దాన్ని ఇప్పుడు స్వీకరించాడు ఆయన. స్వీకరించి తన మీదకి దాడికొస్తూ గందరగోళం చేస్తున్న వృత్రాసురుడిని ఎదుర్కొన్నాడు. ఎదుర్కొన్నప్పుడు ఇంద్రుడు చేసిన యుద్ధం సామాన్యం కాదండి. దేవతలు కూడా పోరాడుతున్నారు. అదేవిధంగా అసురులందరూ కూడా వృత్రాసురుడి పక్కన చేరారు ఆయనకు సహాయంగా. అసురులకి దేవతలకు యుద్ధం జరుగుతున్నది. వృత్రాసురుడు పరాక్రమం దేవతలు నిలవలేకపోతున్నారు. ఇంద్రుడు గమనిస్తున్నాడు. ఆయనకి విష్ణువు యొక్క అభయం ఉన్నది, దధీచిచ్చిన ఆయుధం ఉన్నది. ఈ రెండిటితో ఆయన ధైర్యంగా ఉన్నాడు. కానీ అతని యొక్క ప్రభావం ఎంత తీవ్రంగా ఉన్నదంటే ఐరావతం తీసుకుని వస్తున్నాడు. పైగా వృత్రాసురుడు వస్తూ ఉంటే ఆయన పైన గదను విసిరాడు ఈయన ఇంద్రుడు. అప్పుడు ఆ గదను అవలీలగా చేత్తో పట్టుకుని తీశాడు ఆయన ఇక్కడ వృత్రాసురుడు. ఈయన జయించడం కష్టమని తెలుసుకుంటున్నాడు. హఠాత్తుగా వజ్రాయుధం ప్రయోగించాలన్నా దాని అవకాశం కోసం చూసుకోవాలి కదా. కానీ ముందుగా ఈ ఆయుధాలతో యుద్ధం జరుగుతుంది. అంటే ముందు నిరోధించడం కోసం, తర్వాత సంహరించడానికి ఎలాగున్నది. సయింద్ర శత్రు కుపితో భృశంతయా మహేంద్రవాహం గదయోగ్ర విక్రమ జఘాన కుంభస్థల ఉన్నదన్మృధే తత్కర్మ సర్వే సమపూజయన్ నృపా. ఐరావతంతో మీదకు వస్తూ ఉంటే గద తీసుకుని ఐరావతం కుంభస్థలం మీద కొట్టాడు వృత్రాసురుడు. వెంటనే ఐరావతం వెనక్కి వెళ్ళిపోయింది, తట్టుకోలేక ఏడ్చబడినట్లుగా వెనక్కి వెళ్ళిపోయింది ఇంద్రుడితో సహా. ఆ సందట్లో ఇంద్రుడి కింద పడిపోయాడు. పడ్డవాడు మళ్ళీ తేరుకుని లేచి చేతితో ఐరావతం యొక్క భుజాన్ని, ఆ కుంభస్థలాన్ని నిమిరాడండి. పైగా అమృతం ప్రభావం కలిగిన హస్తం గనక అది మళ్ళీ తేరుకుంది. తేరుకున్నాక మళ్ళీ యుద్ధానికి సిద్ధమయ్యాడు. మళ్ళీ యుద్ధంలో విజృంభిస్తున్నప్పుడు ఇతని చేతిలో ఉన్న వజ్రాయుధం జారిపోయింది. ఇంద్రుడి చేతిలో ఉన్నటువంటి వజ్రాయుధం తీసుకుందామంటే ఆయన అక్కడ నిలబడున్నాడు, సిగ్గుపడుతున్నాడు. ఎందుకంటే శత్రువు అలా నిలబడ్డప్పుడు జారిపడ్డ ఆయుధాన్ని తీసుకోవడం సిగ్గుపడుతుంటే ఆయన చిరునవ్వు నవ్వి, నాయన తీసుకో, వజ్రాయుధం తీసుకుంటున్నాడు. వృత్రాసురుడు మాటలు ఇక్కడ ఆశ్చర్యం కలిగిస్తాడు. నన్వేష వజ్రస్తవ శక్ర తేజసా హరిర్దధీచేస్తపసా చ తేజితః తేనైవ శత్రుం జహి విష్ణు యంత్రితో యతో హరిర్విజయశ్రీర్గుణాస్తతః. తీసుకో, ఎందుకు భయపడతావు నువ్వు? విజయం నీకే అని నాకు తెలుసు. ఎందుకంటే దధీచి మహర్షి తపస్సుతో కూడిన ఆయన దేహ సంభవమైన అస్థులతో నిర్మితమైన ఆయుధం నీ దగ్గర ఉన్నది. రెండవది హరి యొక్క అనుగ్రహం నీకున్నదయ్యా. ఎవరికి హరి యొక్క అనుగ్రహం ఉంటుందో వారికి విజయము శ్రీ లభించి తీరతాయి. ఇది నాకు తెలుసు. యతో హరిహి విజయశ్రీర్గుణాస్తతః.
విజయ శ్రీ గుణాహ యతో హరికి తతః. ఎక్కడ విష్ణు ఉంటాడో అక్కడి ఉంటాయి. నీకు విష్ణు అనుగ్రహం ఉందయ్యా, కనుక నీకు విజయం తప్పదు అని చెప్తూ ఇక్కడ వృత్రాసురుని అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. అతనికి అన్నీ తెలుసు, జ్ఞాని. ఆ జ్ఞానం ఎలా వచ్చిందని తర్వాత కథ. గొప్ప జ్ఞాని, మహావిష్ణు భక్తుడు, అపారమైన విష్ణు భక్తుడు. అటువంటప్పుడు విష్ణు రక్షితుడు ఇంద్రుడితో యుద్ధానికి వస్తాడా? వచ్చాడు. ఎందుకంటే ఈ శరీరం ఎవరి వల్ల కలిగిందో వారికి ఇచ్చినటువంటి మాట ప్రకారంగా యుద్ధం చేయాలంతే, దానికి వచ్చాడు ఇక్కడ. కానీ ఈ శరీరం యొక్క ప్రయోజనం ఏమిటి? ఇంద్రుడితో యుద్ధం చేయడం, అందుకు వచ్చాడు. కనుక స్వధర్మం అది, స్వధర్మం చేస్తున్నాడు. కానీ దృష్టి పరమాత్మ ఎందు ఉంది దానికి. ఇది తెలుసుకుంటే పరమాత్మ యందు దృష్టి పెట్టి స్వధర్మం ఎలా చేయాలి. తాను ఎలాగూ మరణిస్తాడని తెలుసు కదా, అయినా యుద్ధం చేశాడు. ఎందుకంటే స్వధర్మం కనుక. మరణిస్తాడో జయిస్తాడో తర్వాత విషయం, స్వధర్మం చేస్తున్నాడు. ఎలాగూ చచ్చిపోతారు కదా వచ్చి వజ్రాయుధం వేసి చంపేయి అనలేదు మళ్ళీ. ఎందుకంటే ఈ శరీరం ఎవరి వల్ల వచ్చిందో వారికి అనుకూలంగా శరీరంలో బలం ఉన్నంత కాలం తను యుద్ధం చేయవలసిందే అంతే. నశిస్తే నశించాడు చివరికి, కానీ ఉన్న శరీరంతో చేయవలసిన ధర్మం ఏమిటి? స్వధర్మం. స్వధర్మం ఏమిటి? తన కారణమైన త్వష్ట ప్రజాపతి యొక్క ఇష్టాన్ని నెరవేర్చడం. అందుకు యుద్ధం చివరి వరకు చేస్తున్నాడు. ఇది తెలుసుకోవాలి. స్వధర్మానికి జ్ఞాని అయినప్పటికీ కూడా స్వధర్మాన్ని ఎలా ఆచరిస్తాడో భగవద్గీత మరింత బాగా అర్థమవుతుంది తెలుసుకుంటే ఇక్కడ. అందుకే నాయందు సమర్పించి నీ ధర్మం నువ్వు చేయన్నాడు కదా. నీ ధర్మం అంటే అందరినీ యుద్ధం చేయమని చెప్పాడు కృష్ణుడు. నీ ధర్మం యుద్ధం చేయడం కనుక నువ్వు చేయి అని ఈయన ధర్మం ఈయన చేయడానికి సిద్ధపడుతున్నాడు. పడుతున్నప్పుడు ఇంద్రుడితో మాట్లాడుతున్న మాటలు వీరు ఉభయుల సంభాషణ చాలా విశేషమైనటువంటిది, తీసుకో. ఎందుకంటే నేను భగవంతుని ఆజ్ఞానుసారంగా నా మనస్సు నా పాదపద్మాల మీదనే పెట్టాను ఇక్కడ. అటువంటి నన్ను నువ్వు వజ్రాయుధంతో సులభంగా కొడతావు. కొట్టు. కొట్టడం వల్ల నాకేం జరుగుతుందంటే ముక్తి లభిస్తుందయ్యా, అందులో సందేహం లేదు. అహం సమాధాయ మనో యథాహ సంకర్షణస్తచ్చరణారవిందే. సంకర్షణుడైన నారాయణ యొక్క చరణారవిందములు యందు. ఇక్కడ సంకర్షణ అనే శబ్దం వాడాడు. భాగవతంలో ఒక్క శబ్దం కూడా వ్యర్థంగా ఉండదు. ఇది ఎందుకు వాడారని తర్వాత చూద్దాం.